వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ సరిగ్గా లేదు, విద్యా పిల్లలు ఇవ్వాల్సిన సౌకర్యాలు సరిగ్గా కల్పించట్లేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
వైసీపీ వాళ్ళు మాట్లాడటానికి ఏముందండి, అనేక రకాలుగా మాట్లాడతారు. ప్రజలందరూ కూడా వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లతో బ్రహ్మరథం పడితే వాళ్ళు చేతకాక, పరిపాలన చేతకాక, విద్యా వ్యవస్థనైతే ఏంటి అన్ని వ్యవస్థలకి తూట్లు పొడిచి వాళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడిపోయారు. ఈ రోజున ఒక విద్యార్థిని కనుక మనం అడిగినట్లయితే ఎగ్జామ్ ఎలా రాసావంటే బాగా రాశానని చెప్తాడు, లేకపోతే మంచి మార్కులతో పాస్ అవుతానని చెప్తాడు. అదే ఒక మూర్ఖుని కానీ చదువురాని ముద్దుని కానీ మనం అడిగినట్లయితే టీచర్లు బాగా చెప్పలేదు, లేదా ఎగ్జామ్లో నేను చదివిన క్వశ్చన్ రాలేదు అని అనేక రకాల కారణాలు చెప్తాడు. అలాగే ఈ రోజున వైసీపీ వాళ్ళు కూడా అనేక మాటలు, అనేక అసత్యాలు నిందలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత ప్రచారానికి, పబ్లిసిటీకి కాదేది అనర్హం అన్నట్టుగా వాళ్ళు బెల్ట్ల దగ్గర నుంచి, టైల్ దగ్గర నుంచి ఏ ఆఖరికి ప్రతి చోట వాళ్ళ ఫోటోలే కదండి. కొంత పిల్లలకు కూడా వాళ్ళ ఫోటోలు చూడలేక చిరాకు వచ్చి పుస్తకాలు మూసేసిన సందర్భాలు కూడా చాలా కోకొల్లలుగా ఉన్నాయి. కానీ అదే ఈ రోజు కనుక విద్యా వ్యవస్థను చూసినట్లయితే ఎక్కడా కూడా రాజకీయంగా ఎటువంటి ఫోటోలు కానీ, ఎటువంటి పబ్లిసిటీస్ కానీ, లోగోలు కానీ లేకుండా చక్కగా విద్యార్థులందరూ కూడా చదువుకుంటానికి మంచి మార్గంగా చేపడుతుంది అనమాట. ఒక్క మధ్యాహ్నం భోజనం పథకానికి కూడా మహాతల్లి డొక్కా సీతమ్మ పథకాన్ని పెట్టారు. కానీ అక్కడ ఏ నాయకుడి ఫోటోలు కానీ రాజకీయ లబ్ధిదారులు పొందే విధంగా రాజకీయ ఓటు కోణంతో ఎక్కడా చూసుకోవట్లేదు. అలాగే ఒక పుస్తకాలలో కానీ లేకపోతే వాళ్ళకి ఇచ్చిన డ్రెస్సుల్లో కానీ ఎక్కడా కూడా ఏ పబ్లిసిటీ లేకుండా చాలా చక్కగా విద్యార్థులు విద్యకు మాత్రమే అభ్యసించాలి, ఎటువంటి రాజకీయంగా లేదని చెప్పి చెప్తున్నారు. ఆ ద్వారానే మనకు అనేక ఫలితాలు వస్తున్నాయి. ఈ రోజు కూడా విద్యార్థుల్లో చాలా మానసికంగా ఉల్లాసంగా పొందుతున్నారు, క్రీడా స్ఫూర్తితో వస్తున్నారు. ఈ రోజున గిన్నిస్ బుక్ లో యోగాంధ్ర అందరూ కూడా విద్యార్థులు అందరూ పార్టిసిపేట్ చేశారు. దీనికి ఏంటి, చదువు వల్ల ఎక్కడన్నా మానసిక ఒత్తిడికి గురయ్యి వాళ్ళు ఏదన్నా పిల్లలు క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుంటారు, ఆత్మహత్యలు గురవుతారని చెప్పి వాళ్ళని క్రీడా స్ఫూర్తి క్రియేట్ చేస్తున్నారు, యోగాంధ్ర క్రియేట్ చేస్తున్నారు. అలాగే విద్యా పాఠశాలలో కానీ పుస్తకాల్లో కానీ ఇంత మార్పు చేకూరిస్తే ఇలాంటి అసత్య ఆరోపణలు చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా ఉంది. వాళ్ళు ఇప్పటికైనా సిగ్గుపడాల్సినందుగా మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు యోగాంధ్ర అంత గ్రాండ్గా సక్సెస్ అయితే గుడివాడ అమర్నాథ్ మాట్లాడతాం, విశాఖపట్నం పరువు తీసేశారు, అక్కడ ఏర్పాటు చేసే దేశంలో అది ఇదని మాట్లాడుతున్నారు, ప్రపంచం అంతా అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
యాక్చువల్గా ఆయన ఏమనుకున్నానంటే అండి, గుడ్డు ఇంకా పొదగాలనుకున్నాడు. ఇక్కడ గుడ్డు పొదిగి కాదు పుంజు పెట్టయ్యి అంతా ఎగిరి ప్రపంచవ్యాప్తంగా ఇది అయ్యి గిన్నిస్ రికార్డు వచ్చేసరికి ఆయన ఓర్చుకోలేకపోతున్నాడు అసూయ కుళ్ళుతో. లాస్ట్ టైం ఆయన IT మినిస్టర్గా ఏమన్నాడండి, అప్పడాల కంపెనీ, చిక్కీలు, పల్లి పట్టీలు, నూడిల్స్ బండ్లకు మెమోలు చేసుకున్న ఆయనకి గిన్నిస్ బుక్ అవార్డు అంటే ఎలాగండి? ఈనో తీసుకుని కొంచెం కడుపు భ్రమణ తగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. అది ఓర్చుకోలేనితనం, కుళ్ళుతనంతో తప్ప అతను మాట్లాడింది వేరే ఇంకేమి కాదు.
అంటే గిరిజన పిల్లల్ని తీసుకొచ్చి యోగాంధ్రాన్ని కూర్చోబెట్టారు, వాళ్ళ ఇబ్బంది గురి చేశారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఆయన మాట్లాడిన దాంట్లో ఒక పాజిటివ్గా ఎవరైనా కానీ మనిషి అనేవాడు ఆలోచించుకుంటే గిరిజనుల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళకి ఆరోగ్య సూత్రాలు నేర్పడం మంచి పనే కదండి. వాళ్ళు ఏమి మనం గంజాయి అమ్ముకోమనో లేకపోతే దోపిడీ చేయమనో దారి దోపిడీ చేయమని చెప్పలేదు. యోగా చేయండి బాబు అని చెప్తున్నాం. యోగా ఎందుకు చేస్తారు? వాళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి. దాంట్లో కూడా తప్పు ఎత్తుకుతే వాళ్ళకి ఇక వాళ్ళ చిత్తశుద్ధిగా వాళ్ళ మనసాక్షిగా వదిలేయాలండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయ్యింది, కొంతమంది వైసీపీ నేతలు కానీ కార్యకర్తలకు ప్లికెట్స్ పట్టుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్పరప్ప ఆడిచ్చేస్తాము అది ఇదని ప్లకార్డ్స్ పట్టుకోవటం కరెక్టేనంటారు అసలు?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్న వ్యక్తుల్ని, దుర్మార్గమైన నేర చరిత్ర ఉన్న వ్యక్తుల్ని వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ వారి పట్ల వారికి అనుకూలంగా వెళ్ళి వారిని పలకరించడం, ఈ గంజాయి, మత్తు పదార్థాలు, ఇటువంటి నార్కోటిక్స్ కేసుల్లో ఉన్న ముద్దాయిలను వెళ్ళి పరామర్శించటం, ఆ పరామర్శించే క్రమంలో అమాయక ప్రజలు ఆ అమాయక ప్రజలు వారి యొక్క వాహనం కింద పడిపోతే మన దాన్ని మా పార్టీకి సంబంధించిన వారు అని ఈ విధంగా మాట్లాడడం, ఇదంతా కూడా హేయమైన చర్య. ఇదేంటంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మన యావత్ భారతదేశం ఇదంతా కూడా ఫాలో అవుతూ ఉంటే ఈ పులివెందుల నేర చరిత్ర గల ఇటువంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని మన రాష్ట్రం అంతా కూడా చేస్తామంటే ఎవరు సహించేది లేదండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకును ఇదే నేర చరిత్ర కలిగి ఇదే దోవన వారి అలవాట్లను ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇదే విధంగా కూడా చేస్తా ముందుకెళ్ళిన ఇతనికి చరమగీతం పాడారు. ఆ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా పదకొండులో నుంచోబెట్టారు. ఇదే విధంగా రపారప కోస్తాము, అందరినీ కూడా ఈ విధంగా చేస్తామని చెప్పేసి నేర చరిత్రని అందరూ కూడా నేర ప్రవృత్తిని ఉద్రేకపరిచే విధంగా అయితే ఈసారి ఈ పదకొండు వచ్చే క్రమం కూడా ఉండే అవకాశం ఉండదండి. దయచేసి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని అతను ఆపాలి.
అంటే సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, ఈ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అమలు చేయలేకే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుంది అది ఇది అందుకే మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
అతని వాహనం మీద కిందన చితికిపోయిన సందర్భం క్లియర్ గా అందరికీ కనిపిస్తా ఉంది. అది కూడా ఒక ఫేక్ న్యూస్, అది కూడా ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఫోరెన్సిక్ సైన్స్ నిపుణులంతా కూడా తేల్చారు, అది ఖచ్చితమైన వీడియోనే, క్లియర్ గా ఆయన వాహనం కింద చితికిపోవడం జరిగిందని. అదే విధంగా అది యాక్సిడెంటల్ కింద జరిగినా కూడా వెంటనే అతని యొక్క సహాయక చర్యలు అంటే అంటే హాస్పిటలైజేషన్ చేయడం కానీ, వారికి ఏదైనా ఫస్ట్ ఎయిడ్ చేయడం కానీ చేయకుండా ఇంకా మిగతా అతన్ని తీసుకెళ్లి దూరంగా ఒక తుప్పల్లో పడేసిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఉన్న అధికారులు, స్థానికులు తీసుకెళ్లి వారిని హాస్పిటల్లో చేరుద్దామనే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అతను చనిపోవడం జరిగింది. కనుక అలాంటి వారికి ఏదైనా సాయం చేయాలి కానీ నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళకి సాయం చేసి వాళ్ళ ప్రోత్సహించడం అనేది దుర్మార్గమైన చర్య, ఇది హేయమైన చర్య, ఖండించదగ్గ విషయం అండి ఇది.